Bhadradri Kothagudem జిల్లా రోడ్లపై అక్కడక్కడ thati munjalu అమ్ముతున్న గిరిజనులు దర్శనమిస్తున్నారు. ముఖ్యంగా వేసవి కాలంలో ఎండవేడి నుంచి ఉపశమనం పొందడానికి శీతల పానీయాలను, చలవ చేసే పదార్థాలను తీసుకోవడం ఎక్కువగా జరుగుతుంటుంది. ఈ కోవలోకే తాటి ముంజ సైతం వస్తుంది. నిజానికి వేసవి కాలంలో bhadradri kothagudem జిల్లా భద్రాచలం ఏజెన్సీ ప్రాంతంలో ఎక్కువగా లభించే ఈ తాటి ముంజను పండ్లలోనే రాణి పండుగ అభివర్ణిస్తుంటారు గిరిజనులు. ఈ నేపథ్యంలో జిల్లా రోడ్లపై తాటి ముంజలను అమ్ముతున్న పలువురు గిరిజనులను local18 పలకరించగా వ్యాపారం జరుగుతున్న తీరును వివరించారు. మరిన్ని వివరాలు మీకోసం.
నా పేరు అశోక్. మేము వెంకటాపురం నుంచి ముంజకాయలు తీసుకొస్తాం. రోజు మార్నింగ్ 6 నుంచి లేచి కాయలు దింపుకొని ఇక్కడ బూర్గంపాడు తీసుకొచ్చి అమ్ముతాం. గత వారం నుంచి ఇక్కడ అమ్ముతున్నా. రోజుకొచ్చేసి ఒక 20 డజన్లు అట్లా అమ్ముతాం. డజన్ 50 రూపాయల చొప్పున అమ్ముతున్నాం. ప్రస్తుతం పర్వాలేదు. ఇది ఎప్పుడూ దొరికే పంట దొరికేది కాదు కాబట్టి, ఓన్లీ ఎండాకాలం వచ్చేది కాబట్టి ఎండకు కూడా హెల్త్కి మంచిది. అందువల్ల కొంచెం పర్లేదు. పైకి ఎక్కితే అది కళ్ళు కూడా తీస్తాను నేను, అలవాటే కదా. ఇంకా అదే పనిలో ఇది కూడా చేస్తుంటాం. 6 కల్లా వెళ్ళిపోతాం. 6 కల్లా వెళ్ళిపోయి ఇక్కడికి వచ్చి పెట్టేసరికి 10 అట్లా అవుతుంది. మ్యాక్స్ ఒక 800 అట్లా వస్తుంది.